ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని రాయపూడి విలేజ్ దగ్గర కడుతున్న APNRT ఐకాన్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ఐకాన్ టవర్స్ నిర్మాణం వచ్చేసి Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్ లోని సూపర్ బ్లాక్ బిలో అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తం ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ సైట్ కి రావడానికి ఏంటంటే పర్మిషన్ తీసుకొని సేఫ్టీ ప్రోటోకాల్ అంతా యూజ్ చేసుకుని అయితే రావాల్సి ఉంటుంది. మీరు చూడొచ్చు, నేనంతా సేఫ్టీ గైడ్ లైన్స్ పాటించుకొని ఈ లోపలికి అయితే రా వచ్చాను. అలాగే ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్కరు సేఫ్టీ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని ఇక్కడ నిర్మాణ ప్రాంతంలో అయితే పనులు చేస్తున్నారు వర్కర్స్ అందరూ. ప్రెసెంట్ ఇక్కడ ఏంటంటే ఈ APNRT ఐకానిక్ టవర్స్ వచ్చేసి మూడు ఫేజులుగా అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఫేజ్ వన్ నిర్మాణం వచ్చేసి డీప్ ఎగ్జావేషన్ అలాగే పైల్ ఫౌండేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ పైల్ ఫౌండేషన్ వర్క్స్ ఎంత పర్సెంటేజ్ కంప్లీట్ అయింది, అలాగే ఇక్కడ సేఫ్టీ ప్రోటోకాల్స్ ఎలా పాటిస్తున్నారు, ప్రెసెంట్ APNRT టవర్స్ కి సంబంధించిన స్టేటస్ ఏంటి మీకు ఈ వీడియోలో డీటెయిల్ గా అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీకి సంబంధించిన ఐకాన్ టవర్స్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని రాయపూడి, లింగాయపాలెం విలేజెస్ మధ్యలో అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నైట్ టైం కూడా భారీ మిషనరీస్తో ఇక్కడ పనులు అయితే చేసుకుంటున్నారు. ప్రెసెంట్ వచ్చేసి పైలింగ్ వర్క్స్ ఇంకా డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే చేయాల్సి ఉంది. పైలింగ్ వర్క్స్ అయితే కంటిన్యూస్గా జరుగుతున్నాయి. నైట్ టైం కూడా పైలింగ్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు కీలర్ అనే కంపెనీ వాళ్ళు. ఇక్కడ మొత్తం చూడండి, ఏరియా వైపు ప్రతి చోట లైట్లు ఫిట్ చేసుకొని పనులు చేసుకుంటున్నారు. అలాగే డే టైంలో మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. డే టైంలో ఏంటంటే ఇక్కడ ఒక్కొక్క పాయింట్లో పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు పైలింగ్కి సంబంధించిన వర్క్స్ అయితే. ఈ ఐకాన్ టవర్స్ నిర్మాణం వచ్చేసి మూడు మూడు అంతస్తుల పోడియంతో పాటు థర్టీ త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. అంటే జీ ప్లస్ థర్టీ సిక్స్ ఫ్లోర్స్తో ఈ ఐకాన్ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఒక పక్క టవర్కి ఒక పక్క అంతా రెసిడెన్షియల్ ఉంటుంది, ఇంకో పక్క అంతా కమర్షియల్ స్పేస్ అయితే ఉంటుంది. ఇక పైలింగ్ వర్క్స్ కోసం మిషనరీస్ చూడండి, ఎన్ని మిషనరీస్ పనిచేస్తున్నాయో. ప్రెసెంట్ పైల్ ఫౌండేషన్ వర్క్స్ వచ్చేసి మొత్తం పదకొండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్లు అయితే చేయాల్సి ఉంది. ఇప్పుడు దాకా కంప్లీట్ అయింది వచ్చేసి ఏడు వందల ఇరవై ఎనిమిది పాయింట్లో పైలింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయింది. ఈ పైలింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత డీప్ ఎగ్జావేషన్ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డిసెంబర్ కల్లా ఈ ఫేజ్ వన్ నిర్మాణం అయితే కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత ఫేజ్ టూ నిర్మాణం అయితే స్టార్ట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ ఐకాన్ టవర్స్ నిర్మాణం కూడా ఒక ఐకానిక్గా ఉండేలాగా అయితే చూసుకుంటున్నారు. దీంట్లో మధ్యలో గ్లోబ్ ఆకారం అయితే వస్తుంది. దీని డిజైన్ కూడా మన Amaravati లోని ఏ ఆకారం ఉండేలాగైతే తీసుకున్నారు. దానికి గల రీజన్ ఏంటంటే A from Andhra Pradesh, A for Amaravati, A for ఆంధ్రులు అనే కాన్సెప్ట్తో దీని డిజైన్ అయితే తీసుకున్నారు. ఇక్కడ మీరు చూడండి, అక్కడ మొత్తం ఈ పైలింగ్ కోసం కాంక్రీట్కి సంబంధించిన పిల్లర్ మొత్తం కిందకు అయితే దింపుతున్నారు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఇలా పైలింగ్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు కంటిన్యూస్గా. మొత్తం ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ APNRT ఐకానిక్ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, వేరే పాయింట్లో కాంక్రీటింగ్ వర్క్స్ చేయడం కోసం రెడీ చేసుకుంటున్నారు. ఇంకా APNRT టవర్స్కి సంబంధించిన దీనికి వస్తే లక్ష చదరపు అడుగులకు పైగా ఆఫీస్ స్థలం, ఇంకా అధిక ప్రమాణాల జీవనం కోసం అన్ని సౌకర్యాలతో ఇరవై ఏడు అంతస్తుల నివాస స్థలం, స్పాలు, హెల్త్ జిమ్లు, ఇండోర్ ప్లే ఏరియాలు అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు, ప్రతి ఒక్క వర్కరు సేఫ్టీ ప్రోటోకాల్ అయితే పాటిస్తున్నారు. ప్రజెంట్ ఈ పాయింట్లో కాంక్రీటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇలా ప్రతి ఒక్క పాయింట్లో ఏంటంటే ముందుగా పైలింగ్ వేసిన తర్వాత ఈ ఐరన్ పిల్లర్ని అయితే కింద దింపుతున్నారు. దాని తర్వాత కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇలా అన్ని పాయింట్స్లో ఈ వర్క్ అయితే జరుగుతుంది. ఈ పైలింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాత డీప్ ఎగ్జావేషన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే దీని నిర్మాణం కూడా ఏంటంటే ఫోర్ is three ఆర్స్గా అయితే నిర్మిస్తున్నారు. ఫోర్ is ఏంటంటే ఎనర్జీ, ఎకాలజీ, ఎన్విరాన్మెంట్, ఎకానమీ, అంటే లో కార్బన్ ఫుట్ ప్రింట్ అంటే ఉండేలాగైతే చూసుకుంటున్నారు. త్రీ ఆర్స్ ఏంటంటే reduce, reuse, recycle, zero water discharge system ఉండేలాగైతే దీ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ కాంక్రీట్ మిక్చర్ మొత్తాన్ని ఎలా పోస్తున్నారో చూడొచ్చు. అలాగే ఇక్కడ మీకు ఇక్కడ మిషనరీ కనిపిస్తుంది చూసారా, అదొచ్చేసి వైబ్రో హ్యామర్ అంటారు. ఆ వైబ్రో హ్యామర్ ద్వారా ఏంటంటే పైలింగ్ వేసిన ఏదైతే మెటీరియల్ ఉందో దాని మొత్తాన్ని రిమూవింగ్ చేస్తున్నారు. ఆ వైబ్రో హ్యామర్తోనే రిమూవింగ్ చేస్తారు, ఇన్స్టాలేషన్ కూడా దాంతోనే చేస్తారు. ప్రజెంట్ రిమూవింగ్ చేసే వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఈ ఐకాన్ టవర్స్ నిర్మాణం వచ్చేసి అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మిస్తున్నారు. దీంట్లో ఏంటంటే విస్తృమ విస్తృతమైన ఈ పుస్తకాల సేకరణ, ఇంకా ఇంటరాక్టివ్ లెర్నింగ్ స్పేస్తో డిజిటల్ లైబ్రరీ స్థలం, ప్రదర్శన, ప్రమోషన్లు మరియు ఈవెంట్ల కోసం భారీ కన్వెన్షన్ కన్వెన్షన్ స్థలం, కార్యాలయ స్థలం కూడా ఉంటుంది. ఇంకా స్టార్టప్ల కోసం ఇంక్యుబేషన్ స్థలం, ప్రముఖ సౌకర్యాలతో వినోద కేంద్రం, ఇంకా పర్యాటకులకు ఆకర్షించేలాగా పర్యాటక కార్యకలాపాలు అయితే జరుగుతుంటాయి. ఇక్కడ నుండి మొత్తం చూడండి, ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ APNRT టవర్స్ నిర్మాణ పనులు ఎలా జరుగుతున్నాయో అన్ని ఏరియాల్లో దాదాపు పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రెండు టవర్లు పక్క పక్కనే వస్తాయి. అదొచ్చేసి మెయిన్ మూడు అంతస్తులతో పోడియం నిర్మిస్తారు. దానిపైన రెండు టవర్లు అయితే వస్తాయి పక్క పక్కనే. అవి ఇరవై ఏడు అంతస్తులతో ఉంటాయి. ఒక పక్క రెసిడెన్షియల్, ఇంకో పక్క కమర్షియల్ ఉంటుంది. దాని రెండు తర్వాత పైన నాలుగు అంతస్తులు కలుపుకుంటూ ఒక ఫ్లోర్ అయితే నిర్మిస్తారు. అదంతా ఏంటంటే కమర్షియల్ స్పేస్గా అయితే ఉపయోగిస్తూ ఉపయోగిస్తారు.
దీంట్లో మధ్యలో వచ్చేసి పద్నాలుగు నుండి పదహారు అంతస్తుల మధ్యలో గ్లోబ్ ఆకారం అయితే వస్తుంది. ఆ గ్లోబే ఈ బిల్డింగ్కి హైలైట్ అని చెప్పొచ్చు. ఆ గ్లోబ్ ద్వారా ఏంటంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి anchor treatment, retail treatment, convention hall, cafe, digital library, semi open green space, residential lobby, office lobby అయితే ఉంటాయి. ఇవన్నీ కలిపి తొంభై రెండు వేల అరవై ఒక చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి anchor treatment, retail treatments, management office, digital library ఇంకా సర్వీసెస్ అయితే ఉంటాయి. ఇది మొత్తం యాభై వేల నాలుగు వందల అరవై రెండు స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. అలాగే సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి రెసిడెన్షియల్ ఫ్లోర్లు అయితే ఉంటాయి. దాంట్లో మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్తో రెండు యూనిట్స్లో ఉంటాయి. దాని తర్వాత సర్వీసెస్ అయితే ఉంటాయి. ఇంకా ఆఫీస్ ఫ్లోర్ కూడా ఉంటుంది. మొత్తం లక్ష తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై స్క్వేర్ ఫీట్తో సెకండ్ ఫ్లోర్ అయితే నిర్మిస్తున్నారు. అలాగే థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి రెసిడెన్షియల్ ఫ్లోరు, ఆఫీస్ ఫ్లోరు, ఇంకా సర్వీసెస్ కానీ, ఇంకా గ్లోబల్ ఏరియా వచ్చేసి పద పద్నాలుగో ఫ్లోర్ నుండి పదహారో ఫ్లోర్ వరకు గ్లోబల్ ఏరియా అయితే ఉంటుంది. అంటే గ్లోబ్కి కనెక్టివిటీ అయ్యేలాగా ఆ ఫ్లోర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. అదంతా కలుపుకొని ఎనభై ఏడు వేల నూట ముప్పై స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుంది. ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి రెసిడెన్షియల్ ఫ్లోర్ అయితే ఉంటుంది. ఇంకా ఆఫీస్ ఫ్లోర్స్ కూడా ఉంటాయి. అది లక్ష ఐదు వేల ఏడు వందల ఎనభై చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ ఫ్లోర్ వచ్చేసి విఐపి రెసిడె రెసిడెన్స్ ఇంకా ఎమ్యూనిటీస్ అయితే ఉంటాయి. అది తొంభై మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు స్క్వేర్ ఫీట్తో అయితే ఉంటాయి. ఇంకా సెవెంత్ ఫ్లోర్లో వచ్చేసి రెసిడెన్షియల్, ఇంకా ఆఫీస్ స్పేసు, రీటైల్ కేఫ్, ఇంకా కేఫ్ ఇంకా డిజిటల్ లైబ్రరీ, కన్వెన్షన్ హాలు అవన్నీ ఉంటాయి. ఇంకా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫిఫ్త్ ఫ్లోర్లో ఏంటంటే యాక్టివిటీస్ చేసుకోవడానికి స్పేస్ ఏరియా అయితే ఉంటుంది. మొత్తం ఈ APNRT ఐకాన్ టవర్స్ నిర్మాణం వచ్చేసి తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే జరుగుతుంది. ఈ ఐకాన్ టవర్స్ డిజైన్ కూడా జీరో వాటర్ డిశ్చార్జ్ ఉండేలాగా డిజైన్ చేశారు. నేను చెప్పాను కదా త్రీ ఆర్స్ అని. ఆ త్రీ ఆర్స్ ఏంటంటే రెడ్యూసు, రీయూసు, రీసైకిల్ కాన్సెప్ట్తో ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే జరుగుతుంది. అంటే జీరో వాటర్ డిశ్చార్జ్ అయ్యేలాగా, అంటే మనకు రెయిన్ వాటర్ని కూడా ఈ టవర్స్ లోపలికి తీసుకెళ్ళి రీయూజ్ చేసుకునే విధంగా ఈ టవర్స్ నిర్మాణం అయితే చేసుకుంటున్నారు. ఈ వాటర్ని రీయూజ్ చేసుకోవడం కోసం లక్ష అరవై ఐదు వేల గ్యాలన్ల వాటర్ ట్యాంక్ని కూడా నిర్మించాల్సి ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ APNRT ఐకానిక్ టవర్స్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ప్రజెంట్ ఏంటంటే పైలింగ్ Works జరుగుతున్నాయి. ఇంకా ఏంటంటే డీప్ ఎగ్జావేషన్ పనులు కూడా స్టార్ట్ చేయాల్సి ఉంది. అదంతా డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత ఫేజ్ టూ నిర్మాణం అయితే స్టార్ట్ చేస్తారు. ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణం మొత్తం ఆరు వందల కోట్ల రూపాయలతో అయితే నిర్మిస్తున్నారు. మొత్తం మూడు ఫేజులుగా అయితే నిర్మిస్తున్నారు. ఫేజ్ వన్ అయితే కంప్లీట్ అవు డిసెంబర్ కల్లా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. దాని తర్వాత ఫేజ్ టూ స్టార్ట్ చేసి దాని తర్వాత ఫేజ్ త్రీ నిర్మాణం కూడా స్టార్ట్ చేస్తారు.
మొత్తం రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఈ ఐకాన్ టవర్స్ నిర్మాణం మొత్తం కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.